కూ చిక్ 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 చిక్. మనకి బొగ్గుతో, స్టీమ్తో, తర్వాత ఎలక్ట్రికల్, డీజిల్ ఇలా రకరకాల ట్రైన్లు మనం చూస్తూ ఉన్నాం. కానీ మొట్టమొదటిసారిగా ట్రైను పట్టాల మీద పరుగులు పెట్టింది పద్దెనిమిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖుని ఇంగ్లాండ్లో షిల్డాన్ స్టాక్టన్ ప్రాంతంలో సుమారు నలభై రెండు కిలోమీటర్ల దూరం ట్రైన్ నడిచింది. ఈ సెప్టెంబర్ ఇరవై నా ఇరవై ఏడు నాటికి ఈ కూచుక్ చుక్ ట్రైన్ అందుబాటులోకి వచ్చి రెండు వందల సంవత్సరాలు పూర్తయింది. ఈ రవాణా వ్యవస్థలో భారీ మార్పులు తీసుకొచ్చింది ట్రైను. ఏదేమైనా ఇప్పుడు మన ప్రయాణాలు సులువుగా, సాఫీగా జరుగుతున్నాయి. మనకి బుల్లెట్ ట్రైన్ వరకు వెళ్ళామంటే కారణం మొట్టమొదటిసారి సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున అడుగులు పెట్టిన ఆ ట్రైన్.